హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునేటువంటి బంగాళదుంప ముద్ద కూర ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఈ కర్రీలో కారం కానీ ఎటువంటి మసాలాలు కూడా వాడవలసిన అవసరం లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలోకైతే సూపర్ ఉంటుందండి. మరి ఈ టేస్టీ టేస్టీ బంగాళదుంప వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బంగాళదుంపల్ని బాగా కడిగి ఉడికించాలి. దుంపలు పెద్దవి అయితే గనక రెండు సగాలుగా కట్ చేసి ఉడికించుకోవాలి. కట్ చేసి ఉడికించడం వల్ల బాగా ఉడుకుతాయి దుంపలు అనేవి. ఇప్పుడు నేను ఇక్కడైతే గనక మూడు బంగాళదుంపల్ని బాగా కడిగి రెండు సగాలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ బంగాళదుంపల్ని కుక్కర్లో వేసి వాటర్ పోసేసి కొద్దిగా ఉప్పు వేసేసి విజిల్ పెట్టేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత మూడు విజిల్లు వచ్చే వరకు అయితే కనుక ఈ దుంపల్ని ఉడికించుకోవాలి. నేనైతే కనుక మూడు విజిల్లు రానిచ్చాను. మూడు విజిల్లకైతే కనుక కరెక్ట్గా ఉడుకుతాయి. దుంపలు అనేవి మరీ ఎక్కువగా ఉడకకూడదు, అలా అని తక్కువగా కూడా ఉడకకూడదు. నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నానండి. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించకపోయినా సరే ఏదైనా గిన్నె తీసుకొని గిన్నెలో కూడా వాటర్ పోసేసి సాల్ట్ వేసేసి గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. ఇక్కడ మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆవిరి మొత్తం పోయే వరకు కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసే చిన్న మిక్సీ జార్లో ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేవి నీ కొన్ని పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి కారం తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చూసి వేసుకోండి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి. ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, మరీ పెద్దది వేయకూడదు, చిన్నదే వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మరి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉదే ఉండే విధంగా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికినటువంటి బంగాళదుంపలను పైన పొట్టు తీసేసి కట్ చేసుకోవాలి. దుంపలను చాకుతో గుచ్చి చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. మరీ మెత్తగా ఉడకకూడదు దుంప. దుంప మరీ మెత్తగా ఉడికితే ఫ్రై చేసేటప్పుడు పేస్ట్ లాగా అయిపోతాయి. కాబట్టి చూసి ఉడికించుకొని ఇప్పుడు ఉడికినటువంటి బంగాళదుంపల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద బాండీ పెట్టేసి బాండీ వేడైన తర్వాత రెండు మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె అయితే ఎక్కువగానే పడుతుంది, చూసి వేసుకోండి. ఇందులోనే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు వేసేసి ఇందులోనే రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వే మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోనే రెండు చీల్చినటువంటి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వేగనివ్వండి. ఉల్లి ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, రెండు మూడు నిమిషాలు వేయిస్తే వేయిస్తే సరిపోతుంది.
ఉల్లిపాయ
ఇప్పుడు రెండు మూడు నిమిషాలు అనేవి వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి కలిపాలి. రెండు మూడు నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది ఈ బంగాళదుంపల ముక్కల్ని కూడా. రెండు మూడు నిమిషాల తర్వాత కలర్ కూడా చేంజ్ అవ్వడం మనం ఇక్కడ గమనిస్తాము. ఇట్లా రెండు మూడు నిమిషాలు వేగినటువంటి ఈ బంగాళదుంపల్లో మనం ఇంతకు ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. లో ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టేసి ఇప్పుడు ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే రుచికి తగినట్టుగా కొంచెం సాల్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు నాలుగైదు నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలుపుతూ ఉండకూడదు. మరీ ఎక్కువగా కలుపుతూ ఉన్నట్లయితే కనుక ముద్ద ముద్దగా అయిపోతుంది. కింద నుంచి పైకి కలుపు రెండు మూడు సార్లు కలుపుతూ చూసుకొని కలుపుకోవాలి. చివరిగా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇందులో కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి వేస్తే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇదే అండి సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంప ముద్ద కూర అయితే కనుక రెడీ అయిపోయింది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.